చిత్తూరు జిల్లా రేణిగుంట మండలం తూకి వాకం గ్రామ పంచాయతీ ఎన్నికల బరిలో ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థిగా మునిశేఖర్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని స్థానిక ప్రజలతో కలిసి నిర్వహించారు. తూకివాకం గ్రేడ్ 1 పంచాయతీ పరిధిలో 14 గ్రామాల ప్రజలను కలిసి కత్తెర గుర్తుకు ఓటు వేయాలని కోరారు. మరిన్ని వివరాలు రేణిగుంట నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
రేణిగుంట తూకివాకం గ్రామ పంచాయతీ మన ముందర సర్పంచ్ అభ్యర్థి మునిశేఖర్ రెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తూకివాకం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో తెలుసుకుందాం. చెప్పండి.
తూకివాకం గ్రామ పంచాయతీ ప్రజల్లో 14 గ్రామాలు ఉన్నాయి. ఈ 14 గ్రామాల్లో అనేక రకాల సమస్యలు, ఒక్కొక్క గ్రామంకి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రతి దగ్గర కూడా ఏ సమస్యకి ఆ సమస్య పరిష్కారంగా తీసుకొని పోతాను. నేను చేయగలిగిన పని ఏదైనా కానీ ఖచ్చితంగా చేసి తీరుతాను. దీంట్లో ఎటువంటి మధ్యస్థం చేయను. నేను ఏ అధికారం లేనప్పుడే చెట్లయితే ఏమి, ఊర్లో గుడుల అభివృద్ధి కోసం కానీ, మా ఊరు పరిసరాలు కానీ, నా సొంత డబ్బులతో కరోనా సమయంలో పేదలకి అందించినటువంటి అనేక రకాల సేవలు ఎన్నో. అంటే చెప్పుకుంటా పోతే ఒక 10 సంవత్సరాల నుండి నేను రాజకీయంగా ఏదో ఒక పార్టీకి సిన్సియర్గా ఉంటూ అనేక కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజల కోసం ఎప్పుడు నిరంతరం ఉంటాను. పంచాయతీ మీద పడి బతకడానికైతే రాలేదు, పంచాయతీ అభివృద్ధి కోసం వచ్చాను. ఎటువంటి కాంట్రాక్టులు కానీ ఏవి కూడా వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా, ఈరోజు ఖచ్చితంగా నేను చేయను. పంచాయతీ అభివృద్ధి కోసమే నేను ఎప్పటికీ ఉంటాను. ఖచ్చితంగా పంచాయతీ అభివృద్ధి పదంలో నడపడం కోసం ఒక అవకాశం మా పంచాయతీ ప్రజలు నాకు ఇవ్వాలని ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. ఎప్పటికీ నేను ఈ గ్రామ ప్రజల కోసం అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలపై పోరాడతానని ప్రమాణం చేసి చెప్తున్నాను. దగ్గర దాపు 14 గ్రామాల్లోనూ నేను సేవా కార్యక్రమాలు చేశాను. మొట్టమొదటిసారిగా ఫస్ట్ విడతగా ప్రొవిజన్స్ ప్రతి ఇంటికి చేరవేశాను. రెండో విడతగా కూరగాయలు ఒక వారానికి సరిపోయేట్టుగా ఏర్పాటు చేసి ఆ కరోనా సమయంలో వీధుల్లో కూడా పోనీకుండా కంపేసిన రోజులు ఉన్నాయి. కరోనాకు మందు ఉందా లేదో కూడా తెలియదు. అటువంటి సమయంలో మా ప్రాణాలు తెగించి మేము సాహసం చేసి పేద ప్రజలకి అనేక రకాలుగా, అదే కాకుండా గువ్వల కాలనీ అయితే వాళ్ళు పూసలు అమ్ముకుంటేనే జీవనం, అటువంటి వాళ్ళు ట్రైన్లు అన్నీ ఆగిపోయేసరికి పాపం పూర్తిగా నిర్మయమైన పరిస్థితులకి దారితీస్తుంటే వాళ్ళనైతే అనేక సార్లు రెండు దఫాలు కాదు అనేక సార్లుగా ఆదుకున్నాను. నిత్యావసర సరుకులే అనేక సార్లు.
సర్పంచ్ మునిశేఖర్ ఎటువంటి లాభాపేక్ష లేకుండా మనకు తూకివాకం గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని మనతో తెలిపారు.